ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి చూసే ముందు గ్రహ సంచార వీక్షణం అనేది చాలా ముఖ్యం కాబట్టి ఖగోళపరంగా మనకి గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, ఆ ద్వాదశ స్థానాల్లో ద్వాదశ భావాల్లో ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయని మనం ఒకసారి చూసుకుంటే ముఖ్యంగా మనకి గురుకుజుల యొక్క కలయిక, గురువు కుజుడు వృషభ రాశిలో సంచారం చేయటం, శుక్రగ్రహ అంటే శుక్రక్షేత్రంలో సంచారం చేయటం ఈ ఆగస్టు మాసంలో. ఈ ఆగస్టులో కర్కాటక సింహరాశిలో సూర్యభగవానుడు యొక్క సంచారం చేయటం, అంటే కొన్ని రోజుల పాటు ఒక 2 వారాల పాటు సూర్యుడు కర్కాటక రాశిలోను తర్వాత సింహరాశిలో సంచారం చేయటం, బుధ శుక్రుల యొక్క సంచారం అనేది సింహరాశిలో ఉండటం, బుధుడు వక్రీభావంలో కలగటం, మళ్ళీ కర్కాటక రాశిలోకి రావటం, అలానే కేతు యొక్క సంచారం కన్యారాశిలో ఉండటం, గురువు యొక్క క్షేత్రమైన మీనరాశిలో రాహు యొక్క సంచారం, శని వక్రస్థితిలో కుంభరాశిలో సంచారం చేయటం వల్ల గ్రహస్థితి అనేది ఆగస్టు మాసంలో ఈ విధంగా ఉంటుంది. అంటే ముఖ్యంగా గురువు 2, 5, 7, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. ఇక్కడ కుజవత్ కేతు అంటారు. కుజకేతువులు 3, 6, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇవ్వటం. శనివత్ రాహు అంటారు. శని రాహులు 3, 6, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇవ్వటం. రవి సూర్యభగవానుడు 3, 6, 10, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉండటం. అలానే బుధుడు 2, 4, 6, 11 స్థానాల్లో మంచి ఫలితాలు ఇవ్వటం. దాంతోపాటు మనకి శుక్రగ్రహం అనేది 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. అంటే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. అంటే this is the transit system అంటారు. ఈ ట్రాన్సిట్ సిస్టమ్ ప్రకారంగా వాళ్ళ రాశి దగ్గర నుంచి ఒక్కొక్క గ్రహం అనేది ఈ రాశిలో ఉంటే మాత్రమే సుఫలితాన్ని ఇస్తాడని మీరు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. ఆయా స్థానాల్లో లేదనుకోండి, కొన్ని స్థానాల్లో చెడు ఫలితాలను ఇవ్వటం, కొన్ని స్థానాల్లో మిశ్రమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా మనకు ఆగస్టు మాసంలో గ్రహాలు అనేవి మారుతూ ఉంటుంటాయి. సహజంగా ఎలా ఉంటుందనంటే కొన్ని కొన్ని గ్రహాలు 30 రోజులు ఉండటం, కొన్ని గ్రహాలు 45 రోజుల పాటు ఉంటాడు. గురువు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి సంవత్సర కాలం ఉంటాడు. దానితో పాటు శని 2.5 సంవత్సరాల పాటు ఉంటాడు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి. అలానే మనకి రవి, బుధ, శుక్రగ్రహాలు 30 రోజుల పాటు, కుజుడు 45 రోజుల పాటు ఉంటాడు. అంటే రాహుకేతులు 18 నెలల కాలం ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉంటాడు. ఇది మన గ్రహస్థితి, గ్రహ సంచార వీక్షణం. మీనరాశి వాళ్ళకి ఆగస్టు మాసంలో ఏ విధంగా ఉండబోతుందో మనం చూసుకునేటట్లయితే, ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి వ్యయస్థానంలో ఉన్న శని సంచారం వక్రస్థితి వల్ల లాభ ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఉద్యోగంలో ప్రమోషన్లు, అలానే అనుకూలమైన ఫలితాలు, వ్యాపార పరంగా అనుకూలంగా ఉండటం, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. అలానే అనేక మార్గాల్లో ఆదాయం బాగా పెంపొందించుకునే అవకాశాలు ఎక్కువగా ఉండటం వల్ల శని వల్ల అనుకూలమైన ఫలితాలు బాగా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీనరాశి వాళ్ళకి 6వ స్థానంలో బుధుడు వల్ల ఆనందము, మనోధైర్యము, ధనలాభము, విజయప్రాప్తి, మాట చెల్లుబాటు కావటం, ఆరోగ్యపరంగా ఇబ్బందులు తొలగే అవకాశాలు, రుణబాధలు తగ్గించుకోవటం, అలానే వ్యాపార రంగాలు అభివృద్ధి చేయటం, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. 6వ స్థానంలో శుక్రగ్రహం యొక్క ప్రభావం వల్ల జ్ఞాతుల వల్ల కలహాలు, అన్నదమ్ముల యొక్క పిల్లల వల్ల కలహాలు జరగటం, కుటుంబంలో కొన్ని సమస్యలు రాకుండా జాగ్రత్త ఉండాలి. భార్యాభర్తల యొక్క ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త ఉండాలి. ఎవరిని కూడా నమ్మకూడదు, నమ్మినట్టు మాత్రం నటించాలి. నమ్మక ద్రోహం కలిగే అవకాశాలు ఉంటాయి. అలానే కుజుడు ప్రభావం వల్ల అనుకూలంగా ఉంటుంది. అలా భూ సంబంధమైన వ్యవహారాలు బాగుంటాయి. అలానే గృహ నిర్మాణం చేపట్టబడే అవకాశాలు ఎక్కువగా ఉంటాం. అలానే రైతులకి అనుకూలమైన వాతావరణం, వ్యవసాయ అగ్రికల్చర్ ల్యాండ్ ఇలాంటివన్నీ కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే కొన్ని గ్రహాల యొక్క రాహు వల్ల కొంత శత్రు భయాలు, అలా ఆలోచన లేకుండా నిర్ణయాలు తీసుకోవటం, అలానే కార్య సానుకూలత, లక్ష్యసిద్ధి, శారీరకంగా సుఖం, అలానే గురువు వల్ల కూడా ధనధాన్య వృద్ధి, సర్వకార్య సిద్ధి, అనూహ్యంగా ధనప్రాప్తి కలిగే అవకాశాలు, అలానే పట్టుదల కొంత సడలింపు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ గ్రహాల యొక్క కలయిక వల్ల లాభస్థానంలో శని యొక్క సంచారం వల్ల కూడా మీనరాశి వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కుటుంబ జీవితంలో ఆనందం కలుగుతూ ఉంటుంది వీళ్ళకి. అంటే రవి యొక్క ప్రభావం వల్ల ఉద్యోగ భద్రత అనేది బాగుంటుంది.
అలానే బుధుడు వల్ల కూడా 6వ స్థానంలో కుటుంబ జీవితంలో ఆనందము, వ్యాపారపరంగా సుఖము, కీర్తి వృద్ధి, ధనాదాయం బాగా ఎక్కువగా ఉంటుంది, మనోనిబ్బరము, సంతృప్తి, మీ ప్రవర్తన వల్ల కూడా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఎక్కువగా సుఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వివాహ శుభ కార్యక్రమాలు జరగటమే కాకుండా విందులు, వినోదాలు, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇక్కడ వక్రస్థితి వల్ల శని అనుకూలంగా ఉంటాడు, బుధుడు అనుకూలంగా ఉంటాడు, శుక్రుడు మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తాడు, అలానే గురువు మిశ్రమైన ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కుజుడి వల్ల భూ సంబంధమైన విషయాలు కానీ, అలానే వ్యవసాయ పనులు కానీ రైతులకు కానీ, అలానే ఆరోగ్యం అనేది గతం కంటే కూడా ఇప్పుడు కుదుటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శత్రులు మిత్రులుగా మారే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ ఉదర నేత్ర సంబంధమైన వ్యాధుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. మానసికంగా కొంత ఒత్తిళ్లకు గురి అయినా కూడా నేను చెప్పిన కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే మంచి విషయాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వారికి ప్రత్యేకంగా ఆగస్టు మాసంలో కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. ఎక్కడైతే మనకి నెగిటివ్ అనేది ఒకటి ఉంటుందో ఆ నెగిటివ్ని పాజిటివ్ చేసుకోవటానికి కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు అనేవి చేసుకోవాలి. ఆ పరిహారాలు చేసుకుంటే అనుకూలమైన పరిస్థితులు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే మన గ్రహ సంచార వీక్షణాన్ని చూసిన తర్వాత ప్రత్యేకంగా కొన్ని కొన్ని విషయాలను మనం పరిశీలన చేసుకోవాలి. ఆ పరిశీలన చేసుకున్న తర్వాత ఎక్కడైతే మన పరిహారాలు ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకుంటే వాళ్ళకు మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ పరిహారాలు, నేను చెప్పిన పరిహారాలు చక్కగా పాటించండి, మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా మనకి 4 సోమవారాలు, 4 మంగళవారాలు, 4 బుధవారాలు, 4 గురువారాలు, 4 శుక్రవారాలు, 4 శనివారాలు, అలానే ఆదివారాలు వస్తూ ఉంటాయి. అయితే ప్రతి సోమవారం రోజున కూడా మీరు ఏం చేయాలంటే ఈ రాశి వాళ్ళు ప్రాతకాలంలో కానీ ఒకవేళ కుదరలేకపోతే ప్రదోషకాల సమయం ఉంటుంది. అంటే సాయంకాలం వేళ, అంటే సూర్య అస్తమయానికి 2 విగడయల కాలం అనేది ఒకటి ఉంటుంది. ఆ విగడయల కాలం నుంచి 2 ఘడియలు కానీ 2 విగడియలు కానీ కాలంలో తీసుకుని చక్కగా చుక్కలు వచ్చే సమయం వరకు కూడా మీరు ఈ పారాయణం చేసుకోవటం చాలా మంచిది. అంటే ప్రాతకాలం కుదిరితే ప్రాతకాలం చేయండి. సోమవారం రోజున ముఖ్యంగా శ్రీ కనకధారా స్తోత్ర పారాయణం చేయటం, అలానే ఓం నమః శివాయ పంచాక్షరి 21 సార్లు చేయటం, అలానే శివకవచ స్తోత్ర పారాయణం చేయటం అనేది చాలా మంచిది. ఉదయం సాయంత్రం రెండు కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఉదయం కుదరకపోతే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. అలానే మంగళవారం కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రాన్ని చదవటం, అలానే శ్రీ ప్రజ్ఞా వివర్ధన కార్తికేయ స్తోత్ర పారాయణం చేసుకోవాలి. ఇది ఉదయం కానీ సాయంత్రం కానీ. అలానే బుధవారం రోజున శ్రీ గణేష ద్వాదశనామ స్తోత్ర పారాయణం చేసుకోవాలి. అలానే గణపతి యొక్క ఆరాధన చేయాలి. గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క కవచము, దత్తాత్రేయ యొక్క స్తోత్రం యొక్క పారాయణం కానీ, లేకపోతే గురుచరిత్ర పారాయణం చదువుకోవటం కూడా చాలా మంచిది. శుక్రవారం రోజున వచ్చేటప్పటికల్లా శ్రీ గౌరీ దశక స్తోత్ర పారాయణం కానీ, అలానే త్రిపుర సుందరీదేవి యొక్క స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. దాంతోపాటు శనివారం రోజున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పంచరత్న స్తోత్ర పారాయణం చేయటం, ఆదివారం రోజున జగన్నాథ అష్టక స్తోత్ర పారాయణం చేయటం వల్ల మీకు మంచి సుఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆర్థిక పరంగా కానీ, ధనపరంగా కానీ, విద్యపరంగా కానీ, స్త్రీలకు కానీ అందరికీ కూడా అన్నీ జరగాలంటే నేను చెప్పినట్టుగా ప్రతి వారంలోనూ ఈ స్తోత్ర పారాయణం చేయటం వల్ల మీకు మంచి సుఫలితాలు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.